Nandyal జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి పురస్కరించుకుని జిల్లా పోలీస్ కార్యాలయంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి నమసుమాంజలి అర్పించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఎస్పీ మాట్లాడుతూ భారత స్వాతంత్ర చరిత్రలో అల్లూరి సీతారామరాజు జరిపిన సాయుధ పోరాటం స్వతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయంగా మిగిలిపోయిందని, ఈయన పద్దెనిమిది వందల తొంభై ఏడు జులై నాలుగవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వద్ద ఉన్న పాండ్రంగి గ్రామంలో వెంకటరామరాజు సూర్యనారాయణమ్మ దంపతులకు జన్మించాడు. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం వస్తుందని నమ్మిన వ్యక్తి స్వాతంత్రం కొరకే తన ప్రాణాలర్పించిన యోధుడుగా చరిత్రలో నిలిచిపోయాడని, కేవలం ఇరవై ఏడేళ్ల వయసులోనే నిరుపేదల నిరక్షరాస్యుల అమాయకులైన అనుచరులతో చాలా తక్కువ యుద్ధ పరికరాలతో బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎదురొడ్డి వారికి ముచ్చెమటలు పట్టించి వీరమరణం పొందిన మాన్యవీరుడు మన అల్లూరి సీతారామరాజు. నేడు ఆయన నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలు నిర్వహించారు.
నమస్కారం. ఈరోజు వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు, ఇవన్నీ మీకు తెలిసినాయి, కానీ వారికి సంబంధించిన కొన్ని జ్ఞాపకాలు నేను పనిచేసిన నేను పనిచేసిన చోట, ఆయన చదువుకున్న స్కూలు అవన్నీ కూడా తిరగటం, చేయటం, అవన్నీ చూడటం, ఆయనతో పాటు అప్పట్లో కొంత సన్నిహితంగా ఉన్న వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం, ఆ కొంత అదృష్టం జరిగింది. సో కొంతకాలం బాల్యంలో వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఇప్పుడున్న పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకోడేరులో ఒక విలేజ్లో ఉన్నారు. ఆయన ఉన్న ప్లేస్ని కూడా తర్వాత లైబ్రరీగా చేయడం జరిగింది. ఆ తర్వాత నర్సాపురంలో టైలర్ హై స్కూల్ అని ఉంది, అక్కడ కొంతకాలం చదువుకోవడం జరిగింది. ఈ ఆ భీమవరం ఏరియాలో ఈ రెండు ప్లేసులు ఆయన నివాసం ఉన్న ప్రాంతాలు, చదువుకున్న ప్రాంతాలు. ఆ తర్వాత ఏజెన్సీలో పోతే దేవీపట్నం పోలీస్ స్టేషన్, ఆయన అటాక్ చేసిన పోలీస్ స్టేషన్, పాత పోలీస్ స్టేషను, ఆ లాకప్, వెపన్స్ ఎత్తుకెళ్ళిన ప్రదేశాలు అవన్నీ ఆ మెమరీగా ఉన్నాయి. కానీ ఎవరు కూడా దాన్ని అంతా పట్టించుకోకపోవడం, ఆ తర్వాత కొద్దిగా దాన్ని రెనోవేట్ చేసి చేయటం అవన్నీ చూడటం జరిగింది.